బీజేపీకి 400 సీట్లు ఇస్తే దేశాన్ని అంబానీ అదానీ చేతిలో పెడతారన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారని హెచ్చరించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావుతో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొని ప్రసంగించారు. కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు ప్రజాసేవకుడన్నారు మంత్రి పొన్నం. వెలిచాలకు ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామన్న పొన్నం హామీల అమల్లో అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదన్నారు. బీజేపీ రాముని పేరుతో రాజకీయం చేస్తూ ఓట్లు అడుగుతుందని విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి బాధ పెట్టారని, కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ప్రజలు ప్రజాపాలనకు పట్టం కట్టినట్లు తెలంగాణలో పార్లమెంట్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. బీజేపీకి 400 సీట్లు వస్తే రిజర్వేషన్లు ఎత్తివేస్తారని ఆందోళన వ్యక్తం చేశారు. దేశంలో నిరుద్యోగ సమస్యను పక్కన పెట్టి దేశ సంపదను అంబానీ అదానీలకు కట్టబెడుతున్నారని ఆరోపించారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశంలో గెలవాల్సిన అవసరం, ఎందుకంటే 30 సంవత్సరాల తర్వాత ఒక రాజకీయ పార్టీకి ఇంత మెజారిటీ ఇచ్చినటువంటి ఎన్నికలు మన గెలిచిన బీజేపీ. కానీ సరిపోదు, 400 సీట్లు కావాలంటా ఉన్నాడు. 400 సీట్లు ఎందుకంటే ఒకవేళ పొరపాటున బీజేపీ 400 సీట్లు గెలిస్తే ఉన్న రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ బీసీ తీసేసి ఆదాని అంబానీల పేరు మీద రాజ్యాన్ని నడిపే ప్రయత్నం చేస్తాడు narendra modi. జాగ్రత్త అని మనం చెప్తాను. ఈ దేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కారాన్ని మార్గం చూపెట్టకుండా దేశ సంపాదనంతా ఆదాని అంబానీకి అప్పచెప్పినటువంటి నరేంద్ర మోడీకి తగిన గుణపాఠం చెప్పాలని నేను మరొకసారి కోరుతూ, దయచేసి ముస్తాబాద్ సంబంధించి 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలన ఏం జరిగిందని ఒక్కసారి మా వేదిక మీద నాయకులు అడిగితే కొన్ని పేర్లు చెప్తుంటారు, మీరే చెప్పాలి. ఎవరెవరు లక్షాధికారి కోటీశ్వరులైనో, ఎవరెవరికి లాభపడ్డారో. పాపం టీఆర్ఎస్ కార్యకర్తలు తెలంగాణ కోసం కొట్లాడి, నేను ముస్తాబాద్ టీఆర్ఎస్ నాయకత్వాన్ని కోరుతా ఉన్నా, దెబ్బలు తిన్నది మీరు, తెలంగాణ కావాలని కొట్లాడింది మీరు, ఆఖరికి మిగిలింది ఒక 10 మంది మాత్రం కోటీశ్వరులైనరు.